సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasavahini 14. పాదుకా ప్రధానము. ఆనాటి రాత్రి పురజనులకు మహాసుదినముగా ఉండెను. ఎప్పుడెప్పుడు సీతారామచంద్రులను దర్శింతుము అని ఉవ్విళ్ళూరుచుండిరి. చతురంగ బలములను సన్నాహము చేసిరి. అగ్నిహోత్రములు చేయుటకు తగిన సామాగ్రిని ఏర్పాటు గావించుకొనిరి. పండితులు రథములలో వాహనములలో సైతము వేదపారాయణములు చేయుచూ ఉండవలెనని మంత్రి ఆజ్ఞాపించెను. సుముహూర్తమున భరత శత్రుఘ్నుల వాహనములు ముందు, వాని వెంటనే కౌసల్య పల్లకిని పెట్టించిరి. అయితే అందరినీ వారి వారికి నియమించిన వాహనములలో ఆసీనులు కమ్మని భరతుడు ఆజ్ఞాపించెను. తమ రథమును ఖాళీగా నడుపుచూ భరత శత్రుఘ్నులు పాదచారులై వెళ్ళుచుండిరి. ఏదో కొంత దూరము అట్లు నడుతురని తలంచిరి. కాని ఎంతసేపైనప్పటికీ భరత శత్రుఘ్నులు రథమున కూర్చొనకుండుట చూచి తల్లి అయిన కౌసల్య భరతుని పిలిచి, నాయనా, నీవు ఈ రీతిగా పాదచారివై వెళ్ళుట చూచి నా మనసు తరుగుకొని పోవుచున్నది. కొంతసేపైనను రథమున ఆసీనుడవు కమ్ము అని కోరెను. అందులకు, అమ్మా, నా పాప పరిహారమునకు ఇది ఒక మార్గము. పాదచారులై సంచరించుచున్న సీతారామ లక్ష్మణులకు లేని శ్రమ నాకేమి? వారి దాసుడనై నేను రథమునందు కూర్చొనుట మహాదోషము. తమ ఆజ్ఞను మీరుచున్నానని తలంచక క్షమించి నన్నిట్లే నడుచుటకు అనుజ్ఞ ఇవ్వుడని కోరెను. ఇంతలో ముందు రథములో ఆసీనులై గురువుగారగు వశిష్ఠుడు అరుంధతియు వారి వాహనమును ఆపి భరతుని దీక్షను గమనించి తమ రథమునకు సారథిగానైనా కూర్చునమని కోరిరి. క్షమించుమని కోరుచు భరతుడు, రామరథమునకు మాత్రమే నేను దాసుడను, అంతవరకు ఏ రథమును నేను ఎక్కను, ఏ గుర్రములను చేపట్టను, ఇది నా ప్రతిజ్ఞ అని తెలిపెను. అతని రామప్రేమకు వశిష్ఠుల వారెంతయో సంతసించిరి. మొదటి దినము రాత్రికి తమసానది తీరమును, రెండవ దినము గోమతీ తీరమును చేరిరి. తమసానది గోఘ్రానది యొక్క ఉపనది.
గోమతి గంగానది ఉపనది. చీకటి పడిన తోడనే రథములను ఆపి స్త్రీలకు, పిల్లలకు, వృద్ధులకు తగిన వసతులు, తిండి తీర్థాదులు సక్రమంగా గావించమని మంత్రి సిపాయిలకు ఆజ్ఞ చేసెను. ఎవరెవరికి నియమించిన పనులు వారు ఆయా వేళలకు గావించుచు మార్గమధ్యమున ఎవ్వరికీ ఎట్టి ఇక్కట్లు కలుగకుండా చూచుకొని పోవుచుండిరి. మూడవ దినము తెల్లవారి బయలుదేరి ఆనాటి రాత్రికి శృంగిబేరపురమునకు వచ్చిరి. భరతుని ఆగమనము నిషాదపతి విని విషాదమునుంది, ఈ భరతుడు వనమునకు బోవుటకు కారణమేమి? వెళ్ళినను ఇంత సైన్యముతో చతురంగబల సమేతుడై వెల్లుటలో ఉన్న అంతరార్థమేమి అని తనలో తాను అనేక విధముల అనుకూల ప్రతికూల భావములను పెంపొందించుకొనెను. చెట్టు విషమైనప్పుడు ఫలము మాత్రము విషము కాకుండునా అని నిర్ణయించుకొని తన జాతివారలను పిలిచి, అన్ని పడవలను నీటిలో ముంచిపెట్టుడు, పడవ మార్గమును స్తంభింపచేయుడు, ఏ చిన్న పడవను కూడా నడుపకూడదని శాసించెను. ఈ దినము మనము చావుకైనను తెగించి అన్నింటికిని సంసిద్ధమై వచ్చువారలు అటువైపు చేరకుండునట్లు చూడవలెనని ఆజ్ఞాపించెను. ఇంతలో నిషాదపతి ధనుర్బాణములను తెప్పించెను. భరతుడు మహాసైన్యము కలవాడైనను రామనిమిత్తమై తన కించిత్ శక్తిని ధారపోయ తలంచెను. తన జాతివారినందరినీ అన్ని విధములా యుద్ధమునకు సిద్ధముగా ఏర్పరచి భరతుడు మిత్రుడో శత్రుడో మధ్యముడో మొదట కనుగొనవలెనని రాజును దర్శించుటకు వెళ్ళునప్పుడు తీసుకుని వెళ్ళదగిన పదార్థములన్నింటినీ సిద్ధపరచుకొని ఫలములను, పుష్పములను, మీనములను, పలలములను, ప్రాచీన పాఠీనములను గంపలు గంపలు తెప్పించెను. కందమూల ఫలములు సత్వగుణము, వాని వలన మిత్రుడని తెలియును. ఖర మృగములు రజోగుణము, వాని వలన మధ్యముడని తెలియును. మీనముల వలన శత్రువని తెలియును, అవి తమోగుణము. నిషాదపతి ఈ సామాగ్రులను వెంట తీసుకొని భరతుని చూచుటకు వెళ్ళెను. అప్పుడు మంచి శకునమయ్యెను. దూరము నుండి వశిష్ఠుల వారిని చూచి తన పేరు చెప్పుకొని గురువునకు దండ ప్రణామములు ఆచరించెను. అతడు శ్రీరాముని సఖుడని గ్రహించి గురువు అతనిని దీవించెను.
భరతుని పిలిచి నిషాదపతిని చూపి ఇతడు శ్రీరాముని సఖుడని తెలిపెను. ఆ మాటలు వినిన వెంటనే నిషాదపతిని కౌగలించుకొని అనేక విధముల క్షేమ సమాచారములు విచారించెను. గుహునితో మాటలాడు సందర్భమున ఒకనాటి రాత్రంతయు రామచంద్రుడు ఈ నదీ తీరమున తనతో కాలము గడిపెనని గుహుడు చెప్పగానే కన్నులు కరువుతీరా విప్పి చెవులను నిక్కబొడుచుకొని ఆనాటి రాత్రి రామునితో గడిపిన పవిత్ర సమయమును వర్ణించుమని తనెంతో ఆతురతతో ప్రశ్నించెను. నిషాదపతి రామచంద్రుని ఎంతయో కొనియాడి సీతారామ లక్ష్మణుల విశ్రాంతి నిమిత్తమై తాను ఏర్పరచిన కుటీరములను చూపుచూ లక్ష్మణునితో ఆ రాత్రి సంభాషించిన పవిత్ర సంభాషణలను భరతునకు తెలుపుతూ ఉండా భరత శత్రుఘ్నులు కంటతడి పెట్టుకొని పొరలివచ్చు దుఃఖమును అణచుకొనుచూ ఉండుట చూచి నిషాదపతి భరత శత్రుఘ్నుల భక్తి శ్రద్ధలను అర్థము చేసుకుని వీరు నిజముగా రామ సోదరులే కాని రామ విరోధులు కారని తనలో తాను సమ్మతించెను. సీతారాముల నిమిత్తమై నిషాదపతి ఏర్పరచిన కుటీరములను దర్శించుచు వాటిని తగిన జాగ్రత్తతో చూచుకొనవలెనని భరతుడు కోరెను. తిరిగి గురువాజ్ఞను వడసి తమ తల్లులతో గంగానదీ స్నానములాచరించి తిరిగి నిషాదపతిని పిలిపించుకొని ఆనాటి రాత్రి రామచంద్రుడు విశ్రమించిన స్థలమును చూపమని కోరగా నిషాదపతి పెద్ద వటవృక్షము చెంతకు తీసుకొని వెళ్లి అక్కడ గాలికి చెదిరిపోయి ఉన్న దర్భాసనము చూపి సీతారాములు ఇక్కడ విశ్రమించిరని తెలుపగనే భరత శత్రుఘ్నులు ఆ పవిత్ర స్థలమునకు నమస్కరించిరి. పట్టు పాన్పులపై పవ్వలించున ప్రభువు ఇంతటి కఠిన నేలపై ఎట్లు పవలించెనో, ఆ మహాతల్లి సీతామాత ఎన్ని శ్రమలు పడెనో అని వారికి వారు తలంచి మహాబాధతో అక్కడే కొంతసేపు నిలిచి తిరిగి నా ప్రభువు సంచరించిన స్థానములను చూపించమని భరతుడు కోరగా శింశుపా వృక్షమును చూపించి దాని క్రింద ఫలములు భుజించిరని నిషాదపతి తెలుపగా అక్కడ కూడాను వారు నమస్కరించిరి. ఈ స్థలములు దర్శించునంత కాలము భరత శత్రుఘ్నులు పడిన బాధ వర్ణనాతీతము. రామ ప్రేమకు నిదర్శనముగా వారు చూపిన వినయ భక్తి శ్రద్ధలు గుహుని హృదయాన్ని కరిగించెను. దశరథ మహారాజు కోడలు, జనక మహారాజు ప్రేమపుత్రిక, శ్రీరామచంద్రుని ధర్మపత్ని అయిన సాక్షాత్ లక్ష్మీదేవియే అయిన ఆ సీతాదేవి ఇన్ని విధములైన అనానుకూలముల పాలు కావటము భరతుడు భరించలేకపోయినాడు. అట్టి మహాపవిత్ర ప్రభు దంపతులను విడచి అయోధ్యావాసులు ఉండలేకపోవుట చేత రాముడు లేని అయోధ్య అరణ్యముగా ఎండబారుట చేత వారి తాపములు చూడలేక మేమును ఆ అరణ్యమున నివసించలేక సపరివారముగా రాముడున్న ప్రదేశమే అయోధ్యయని తలంచి అందరము బయలుదేరి రామ సన్నిధికి వెళ్ళుచున్నామని భరతుడు తెలిపినంతనే నిషాదపతికి విషయము పూర్తిగా అర్థమాయెను. లేకున్నా రామ దర్శనార్థము చతురంగ బల సమేతముగా వెళ్ళుటలో అర్థములేని విషయం అని తలంచి తాను పూర్వము తలచిన భావములను వెలువరచి క్షమించుమని కోరెను. భరతుడు అందులో తప్పేమియూ లేదనియు, తాను మహాకిరాతకుడననియు, శ్రీరాముల వనవాసమునకు తానే కారణమనియు, అట్టి కారణభూతుడైన నన్ను వధించినను పాపము లేదనియు తన్ను తాను నిందించుకొనుచుండా నిషాదపతి క్షమించుమని ప్రార్థించెను. భరతుని ఆగమనమును విని శృంగిబేరపుర ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి వారిని దర్శించి రామచంద్రుని సోదరులని విని అనేక విధములా వారిని స్తుతించి నమస్కరించి కైకేయిని దూషించిరి. విధి కృతమునకు బ్రహ్మను దూషించిరి, కన్నీరు కార్చిరి. రామచంద్రుని అనేక విధముల కొనియాడి త్వరలో రామచంద్రుని వెనుకకు తోడ్కొని రమ్మని స్త్రీ బాల వృద్ధులు ఏకకంఠముతో భరత శత్రుఘ్నులను కోరిరి. వారు రామ వియోగం చేత పడుచున్న బాధలను గమనించి భరతుడు మాటాడలేకపోయెను, కంటిధారలు కార్చెను. ప్రార్థించుట నా వంతు, తదుపరి రామకృప. నేను దాసుడనే కాని రాముని నిర్బంధపెట్టుటకు నేనెంతవాడను? మీరు కూడా మేమే హృదయములలో రామచంద్రుడు అయోధ్యకు తిరిగి చేరవలనని రామునే ప్రార్థింపుడు. ఈ విధమైన మీ ప్రార్థనలు నా ప్రార్థనలకు సహాయపడును. మనందరి ప్రార్థనల చేత రామహృదయము కరుగక మానదు. ఇదియే మన కర్తవ్యము. లోకోద్ధారకుడైన రాముడు లోకుల అభీష్టమును కాదనలేడు కదా అని ఆ వచ్చిన ప్రజలకు తగిన రీతుల సమాధానములు ఇచ్చెను. ఇంతలో చీకటి పడెను. ప్రజలను వారి వారి గృహములకు వెళ్ళుటకు నిషాదపతితో తెలిపి ఆ రాత్రి నిషాదపతి తెచ్చిన ఫలములను భుజించి రాత్రంతయు రామ విషయములనే మాటలాడుచు కాలము గడిపిరి. తెలతెలవారుచుండగనే ప్రజలను మేలుకొలుపమని మంత్రికి తెలిపి తమ్మునితో తల్లులతో పవిత్ర గంగా స్నానమునాచరించి ముందు కొనసాగించవలసిన ప్రయాణమునకు సిద్ధపడిరి. నిషాదపతి పడవలను తగినన్ని ఏర్పాటు చేసి అయోధ్య ప్రజలను రథములను గుర్రములను అన్నింటినీ దాటించెను. అటువైపున చేరిన తరువాత అందరూ వచ్చినదీ లేనిది ఒక పరి విచారించి నిషాదపతి మార్గమును చూపించుచుండా భరతుడు పరివారముతో అతనిని అనుసరించెను. బ్రాహ్మణులు వశిష్ఠుల వారు ఒక గుంపుగా, ప్రజలందరూ ఒక గుంపుగా కొంత దూరము నడిచిరి. మూడవ యామమునకు భరతుడు పరివారముతో ప్రయాగకు వచ్చి చేరెను. భరతుడు ఏనాడును ఇంత దూరము పాదచారి అయి ప్రయాణము చేయనందున పాదములు పొక్కులు కట్టి చితికి మంటలు పెట్టెను. అయినను వాటిని లెక్క చేయక తన బాధలనన్నింటినీ రామ బాధగా భావించెను. ఈ విధమైన బాధలు రాముడెన్ని విధములుగా అనుభవించెను అని రామప్రేమను తలచుచు తన విషయము మరచెను. అందరూ పవిత్ర త్రివేణి స్నానమునాచరించిరి. ప్రయాగవాసులైన వైఖానసులు, బ్రహ్మచారులు, గృహస్థులు, ఉదాసీనులు, దిగంబరులు, యోగులు, ఋషులు మొదలగు వారందరూ భరతుని చూసి ఆనందించిరి. ఇతని వర్చస్సు శ్రీరామచంద్రుని పోలియున్నది. నిజముగా ఇతనే శ్రీరామచంద్రుడా అన్నట్లు వారి కండ్లకు కనిపించెను. చూచిన ప్రతివారు రెప్పలార్పక నిలిచి చూచుచుండిరి. రాముని సోదరులైన భరత శత్రుఘ్నులు చతురంగ బల సమేతులై తల్లులతో మంత్రులతో ప్రయాగ చేరుకున్నారన్న వార్త భరద్వాజ ఆశ్రమవాసులకు తెలిసెను. భరద్వాజ మహర్షి తన శిష్యులను పంపి ఆశ్రమమునకు ఆహ్వానించెను. మహర్షి ఆజ్ఞానుసారము భరతుడు తమ్మునితో ఆశ్రమమును ప్రవేశించెను. మునిరాజునకు ఇరువురూ నమస్కరించిరి. భరద్వాజ మహర్షి వారలను లేవనెత్తి ఎంతో వాత్సల్యముతో వారలను దగ్గరకు చేర్చుకొని చల్లని పానీయములను తెప్పించి ఇప్పించెను. అయితే మహర్షి తనను ఏమి ప్రశ్నించునో ఏమి అడుగునో అని భరతుడు లోలోన భయపడుతూ సిగ్గుచే శిరస్సును వంచుకొని విచారముగా నుండునట్ల కనిపించెను. మహర్షి భరతుని స్థితిని గమనించి, భరత, భయపడనక్కరలేదు, నాకు సర్వమూ విదితమే. విధికృతములు ఒకరి ఆధీనములు కావు కదా. నీ తల్లి కోరిన కోర్కెను నీవు తలంచి విచారించ పనిలేదు. ఆమె దోషము ఇందులో ఏమాత్రమూ లేదు.
దైవ సంకల్పమే ఆమె బుద్ధిని ఆ రీతిగా మార్చినది. కైకకు శ్రీరాముడన్నా మహాప్రాణము. అట్టి తల్లి ఇంతటి కఠిన చర్యకు పాల్పడెనన్నా దైవకృతమే కాని మానవమాత్రుల ప్రయత్నములు కావు. లోకవాడుక ప్రకారము కైక దోషి, వేదాచార ప్రకారము సరస్వతి దోషి. వీరిరువురు పరమాత్మకు సమ్మతమే. ప్రభువు స్వేచ్ఛానుసారము సర్వము జరిగెను. భరత, నీ నిర్మల కీర్తిని గానము చేయుట వలన లోకములకు వేదములకు గొప్పతనము వచ్చును. ఏ కుమారునికి తండ్రి రాజ్యము ఇచ్చినా వాడే రాజ్యము చేయుటకు అర్హుడు అని లోక సిద్ధాంతము. అది ఏ వేదవాక్యము. ఆ సత్యసంధుడు మహాత్ముడు దశరథ మహారాజు నిన్ను పిలిచి నీకు రాజ్యమిచ్చి రాజ్యధర్మములననుసరించి ప్రవర్తింపుమని చెప్పెను. శ్రీరాముని వనగమనము సకల అనర్థములకు మూలమయ్యెను. అందులకు లోకమంతయు విచారించెను. ఇప్పుడు నీ తల్లి పూర్వము తాను చేసిన పనికి విచారించెను. ఈ విషయములో నీ అపరాధమేమాత్రమూ లేదు. నీవు రాజ్యమును ఏలినను ఫరవాలేదు. నీవు రాజ్యము నేలుచున్నావన్న విషయమును విన్నా శ్రీరాముడు కూడా సంతసించును. అంతేకాదు, నీవు ఇప్పుడు పూనుచున్న పని శ్లాఘనీయము. నీ యుద్యమము సర్వోత్కృష్టము. శ్రీరాముని చరణార విందములయందు అనురాగము కలిగియుండుటయే సకల సన్మంగళములకు మూలము. భరత, నీయంతటి గుణశాలి అదృష్టవంతుడు వేరొకడు లేడనే చెప్పవచ్చును. రాముని ప్రియ సోదరుడవనుటలో సార్థక నామమును అందుకొంటివి. శ్రీరాముడు వనమునకు వెళ్ళు మార్గమధ్యమున మా ఆశ్రమమును పవిత్రము చేసెను. ఆనాడు అర్ధరాత్రి వరకు రామప్రభువు నీ గుణములనే వర్ణించెను. వారు ప్రయాగకు స్నానము చేయుటకు నాతోనే వచ్చిరి. స్నానమాచరించు సమయమున కూడను నిన్ను తలంచి అయోధ్యను విడచునప్పుడు నా సోదరులైన భరత శత్రుఘ్నులను చూడనైతినని ఎంతో విచారించెను. రామునకు మీపైనున్న ప్రేమ ఇంతయని చెప్పలేను. అంతేకాదు, ప్రణతార్తిహరుడు, అతనికి లోకమే కుటుంబము. మూర్తీభవించిన శ్రీరాముని వాత్సల్యమే నీవని నా అభిప్రాయము.
ఏ విషయమును నీవు కళంకమని తలంచుచుంటివో ఆ విషయము నా వంటి వారికి ఉపదేశమనే నా అభిప్రాయము. భరత, నీవు చింతించకూడదు. చింతామణిని స్వీకరించి దరిద్రమని తలంచుట మంచిది కాదు. సీతారామ లక్ష్మణులను దర్శించుటయే సకల సాధనములకు ఫలము. ఆ ఫలము నాకు లభించెను. కన్నులారా వారిని చూచితిని, సంభాషించితిని, స్పర్శించితిని, ఆతిథ్యమునందించితిని. అంతో ఇంతో శేషము కొంత ఉన్నది. నీ దర్శనముతో పూర్తి అయినది. నేను ధన్యుడను. ఇట్టి మునులను పవిత్రమొనర్చుటకే రామచంద్రుడు వనవాసము చేసెను. ధన్యులము అని ఈ విధముగా భరద్వాజ మహర్షి భరతుని అనేక విధముల కొనియాడెను. భరద్వాజుని నేత్రముల నుండి ఆనంద బాష్పములు ఏకధారగా నేలరాలెను. భరత శత్రుఘ్నులు రామ ప్రేమను తలంచుచు ఎంతటి అదృష్టవంతులమో అన్న భావమును తమలో తాము తలంచి, అట్టి ప్రేమస్వరూపునికి దూరమైతిమి కదా అని భరించలేని బాధను తెలుపలేని హృదయముతో విచారించిరి. భరతుడు గద్గద స్వరముతో మహారుషుల వారికి నమస్కరించి, స్వామి, మీరు త్రికాల జ్ఞానులు, మీ వాక్యములు పరమసత్యములు. రామచంద్ర ప్రభువు సమర్థుడు, సర్వజ్ఞుడు అయినను తమ సన్నిధియందు పరమ సత్యమునే పలుక తలంచితిని. జనుల మనోభిప్రాయములు రామచంద్ర ప్రభువునకు తెలియును. మా తల్లి చేసిన దుర్వ్యాపారమునకు దుఃఖము లేదు, లోకులు నన్ను దూషింతురను భయము లేదు, పరలోకము నాకు దక్కదేమో అన్న విచారము కూడానూ లేదు. మా తండ్రి కీర్తిమంతుడు, మృతజీవుడు, వారి కీర్తి లోకమంతయు వ్యాపించెను. ప్రియ పుత్రులైన రామ లక్ష్మణులు వారి గర్భమున పుట్టిరి. రామ వియోగ దుఃఖమును భరించలేక తండ్రి క్షణభంగురమైన కాయమును క్షణములో వీడిరి. అందుచేత వారిని గురించి విచారించ పనిలేదు. సీతారామ లక్ష్మణులు ముని వేషములను ధరించి వనములలో పాదచారులై కృమ్మరుచుండిరి. కుశపత్రములే వారి ఆసనములు, తరు ఛాయలే వారి నివాసము. ఎండలకెండి వానలకు తడిసి చలి బాధల కోర్చి వనములలో వారు తిరుగుచుండిరి కదా. వారి కష్టములన్నింటికీ నేనే కదా కారణము. ఈ దుఃఖమే దివారాత్రములు నన్ను దహించుచున్నది. కడుపునకు తిండి, కంటికి నిద్ర చేరకున్నవి. నా తల్లి యొక్క ఈ కుబుద్ధియే నా ప్రాణముల పాలిటి వడ్రంగి వంటిదైనది. ఆమె నాకు హితమనుకొని చేసిన పనియే నాకు మహా అహితము, అపకారముగా మారినది.
నా ఈ బాధ ఏమి చేసినను తీరదు, దీనికి మందే లేదు. ఏనాడు రామచంద్రుడు అయోధ్యకు తిరిగి వచ్చునో ఆనాడే నా ఈ బాధ తీరును. ఇంతకంటే మరొక మార్గము నా బాధను తీర్చలేదు. ఈ మాటకు మునులందరునూ హర్షించిరి. అనేక విధముల వారతని నుగ్గడించిరి. నాయనా భరత, ఇకపై ఇట్టి విచారము నొందకుము. శ్రీరామచంద్రుని చరణ కమలములను దర్శించినంతనే నీ విచారములన్నీయూ పటాపంచలైపోవును అని ఈ విధముగా మునులు భరతుని ఓదార్చిరి. భరద్వాజ మహారుషుల వారు తమ శిష్యుని పిలిచి భరత శత్రుఘ్నులకు కందమూల ఫలాదులను తెచ్చిపెట్టమని ఆజ్ఞాపించెను. రామ సందర్శనాభిలాషులై అనేక ఇక్కట్లకు సైతము ఓర్చుకొని రామ వియోగ బాధతో కుములుతున్న అయోధ్య ప్రజలకు, మంత్రులకు, పరివారమునకు తగిన ఆహారములు ఏర్పాట్లు చేయునట్లును శిష్యులకు ఆనతిచ్చెను. గురువాజ్ఞను శిరసా వహించి క్షణములో పరివారమునకు, ప్రజలకు అందరికీ తగిన రీతిగా మృష్టాన్నములు ఏర్పాటు చేసిరి. భరతునకు, శత్రుఘ్నునకు, వారి కుటుంబము వారలకు, మంత్రులకు, పండితులకు, బ్రాహ్మణులకు అత్యంత వైభవముగా విందులు ఏర్పాటు గావించిరి. మహాముని తపో మహిమతో క్షణములో గావించిన అద్భుతమైన ఏర్పాటుకు భరతుడు సంతసించెను. అయితే ఈ వైభవములు భరత శత్రుఘ్నులకే కాక అయోధ్య వాసులకు సహితము తృణప్రాయముల వలె గనిపించెను. సుగంధ ద్రవ్యములు, పూల గుచ్చములు, ఫలములు, వివిధ రకములైన భోజన పదార్థములు చూచుటకు చాలా వింతగా ఉండెను. భరత శత్రుఘ్నులకై ఏర్పరచిన రెండు ఉన్నతాసనాలను వర్ణించ వీలులేకపోయెను. ముని ఆజ్ఞను శిరసా వహించి అయోధ్యావాసులు, పరివారము, మంత్రులు, పండితులు, బ్రాహ్మణులు అందరూ ఆ సుందరమైన మందిరమున ప్రవేశించిరి. వశిష్ఠుల వారికి వారి ధర్మపత్నికి ప్రత్యేక ఉన్నతాసనము నేర్పరచిరి. అందులో వారు ఆసీనులైరి. ఇక రాణులు వారి వారి స్థానములందు పరదాలలో మహా విచారముతో చేరిరి. ముని శిష్యులు భరత శత్రుఘ్నులకు ఆశ్రమ మర్యాదలతో వింజామరలు వీచుచూ తోడ్కొని వచ్చిరి. ఆ ఆసనముల చెంతకు వచ్చిన తోడనే భరత శత్రుఘ్నులు శిరస్సు వంచుకొని నమస్కరించి ముని శిష్యుల హస్తములందున్న వింజామరలను తీసుకొని రెండు ఉన్నతాసనములకు అటు ఒకరు ఇటు ఒకరు నిలుచుకొని వింజామరలతో ఆ సింహాసనములకు సేవలు సలిపిరి.
చేరిన అయోధ్యావాసులు ఎవ్వరూ ఆసీనులు కానట్టి ఆ సింహాసనములకు సేవ చేయుచున్న భరత శత్రుఘ్నులను చూచి ఆశ్చర్యపడిరి. మునివారలను సింహాసనములపై ఆసీనులు కమ్మని కోరగా భరత శత్రుఘ్నులు మునికి నమస్కరించి, స్వామి, ఈ స్థానములు సీతారాములవి కాని మావి కావు. మాకంతటి అధికారము లేదు. ముని ఆశ్రమములందు లక్ష్మీనారాయణ సమానులైన సీతారాములు మాత్రమే ఇట్టి ఆసనములందు కూర్చొను అధికారులు. మేము వారి సేవకులము. మాకు ఈ విధమైన సేవను అందించుటకు అనుజ్ఞ ఇమ్మని కోరిరి. ఈ విధమైన మాటలతో అందు చేరిన ప్రజలు, ఋషులు, ముని శిష్యులు పరమానందపడి భరత శత్రుఘ్నుల యొక్క రామభక్తిని వర్ణించిరి. ఆనంద బాష్పములు రాల్చిరి. వారి విశ్వాసమునకు మునులు కూడను పరమానందపడిరి.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. గురువారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.